స్తోత్రం. ప్రియుల దేవుని నామమునకు మహిమ కలుగుగాక. ఏప్రిల్ ఎనిమిదో తారీఖు మంగళవారం. ఈరోజు దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు దేవుని యొక్క వాక్యం ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయం మొదటి వచనం. వాక్యం ఏమి సెలవిస్తుందంటే, ప్రతిదానికి సమయం కలదు, ఆకాశం కింద ప్రతి ప్రయత్నానికి సమయం కలదని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజమే కదా. మరి మూడో అధ్యాయం మొదటి వచనం నుంచి అన్నీ చదువుకుంటూ వస్తే ఈ ఏడవటానికి, నవ్వటానికి, మరి అలాగే చాలా విషయాలు ఉన్నాయి. ఆ విషయాలు అన్నిటి సంపాదిస్తా ప్రతిదానికి సమయం కలదని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రసంగం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం రాయబడుతున్న మాట ఏంటంటే, ప్రతి సంగతిని విమర్శించు సమయము ఏర్పడి ఉన్నది, లేని యెడల మనుషులు చేయు కీడు బహుభారము. అంటే ప్రతిదాన్ని అంటే దేవుడు విమర్శిస్తాడంట, ప్రతిదాన్ని అంతా దేవుడు లెక్కిస్తాడంట. అలా చూసి చేసి మనుషులకి చేయకపోతానంట, మనుషులు చేసేటువంటి కీడంట భూమి మీద చాలా భారంగా ఉంటుందంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పిల్లరా, రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం గమనించినట్లయితే మనకు తెలిసిన విషయమే, స్పష్టంగా కనపడేటువంటి వ్యక్తులు ఎవరయ్యా అక్కడంటే గెహాజీ, అలాగే ఎలీషా. ఎలీషా తిరస్కరించినటువంటి బహుమానాలని ఆశించి వెళ్ళిపోయాడు గెహాజీ. గెహాజీ వెళ్ళిపోయిన తర్వాత పరిగెత్తుకుంటూ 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 నడవట్లేదు. బో వాటి కోసం వద్దనుకున్న దాన్ని, దైవజనుడు వద్దనుకున్న దాన్ని, యజమాని వద్దనుకున్న దాన్ని, గురువుగారు వద్దనుకున్న దాన్ని పొందుకోవటం కోసం ఎంత ప్రయాసపడంటే, ఎంత పరిగెడుతున్నాడంటే, ఎంత వేగంగా పరిగెడుతున్నాడంటే అలసిపోయి చెమటలు కక్కేంతగా పరిగెడుతున్నాడు. ఇది చూసినటువంటి నయమాను ఆగి మరి గెహాజీ ఆశించి దానికి ఇచ్చినట్టు ఇచ్చినప్పుడు మరి ఈ విషయము మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు దేవుని యొక్క సేవకుడైనటువంటి ఎలీషా అడుగుతున్నాడు, గెహాజీ నువ్వు ఎక్కడికి వెళ్ళావయ్యా అని అంటే, గెహాజీ ఏమన్నాడంటే ఏమన్నాడంటే నేను ఎక్కడికి వెళ్ళానయ్యా, నేను ఇక్కడే ఉన్నాను కదా అంటున్నాడు. అప్పుడు వెంటనే దేవుని సేవకుడు అంటే ఎలీషా చెప్పిన మాట ఏంటంటే, నీవు నయమానంతో కూడా వెళ్ళినప్పుడు, నువ్వు బహుమానాలు తీసుకుంటున్నప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా అని చెప్పేసి అని అంటూ, ఇది సంపాదించుకుంటకు నాటకును ఇది ఏమైనా సమయమా, ఇది నువ్వు బహుమానాలు తీసుకున్న సమయమా ఇది అని చెప్పేసి అని మరి గెహాజీని గద్దించడం మనం చూస్తుంటాం. పిల్లలు, నిజమే, ఒక్కో దానికి ఒక్కొక్క సమయం ఉంది, ఏం చేయాలన్న సమయం ఉంది. సమయం సందర్భం లేకుండా జీవితంలో ఏదన్నా చేస్తే దానివల్ల మనకి అపవాదు, నింద, లేకపోతే ఓడిపోవటం తప్ప మరొకటి మరొకటి వేరేది ఏది లేదని చెప్పేసి అని ఒక దైవజనుడికి చెప్తాను. స్తోత్రం కలుగుగాక. అలాగే ప్రసంగం మూడో అధ్యాయం పదిహేడు వచనం చూసినట్లయితే, ప్రతి ప్రయత్నమునకు ప్రతి క్రియకును తగిన సమయం ఉన్నదనియు, నీతిమంతులకును దుర్మార్గులకును దేవుడే తీర్పు తీర్చుననియు నా హృదయంలో నేను అనుకుంటుని అని అంటున్నాడు. ఏంది? ప్రతి ప్రయత్నం కూడా ప్రతి క్రియ కూడా తగిన సమయం ఉందంట. నీతిమంతులకు దుర్మార్గులకు దేవుడే తీర్పు తీరుస్తాడంట. స్తోత్రం కలుగుగాక. కాబట్టి పిల్లరా, మరి దేని గురించి భయపడొద్దు. దేవుడు న్యాయం చేస్తాడు, దేవుడు తీర్పు తీస్తాడు. ఆయన ఒకరిని హెచ్చించేవాడు, ఆయన ఒకరిని తగ్గించేవాడు. అయితే దేనికైనా సమయం రావాలా, దేనికైనా సమయం రావాలా. సమయం వచ్చినప్పుడు దేవుడు నీ జీవితంలో ఎట్టి న్యాయం జరిగించాలో, దేవుడు నీ జీవితంలో ఎట్టి కృపను ఇవ్వాలో, దేవుడు నీ జీవితం ఎట్లగా బలపరచ, ఎంతగా బలపరచాలో, ఏ రీతికి సహాయం చేయాలో ఆ రీతికి సహాయం చేసే దేవుడు నీకు న్యాయం తీర్చును గాక. దానికి సమయం వచ్చినప్పుడు దేవుడు తన అనుకున్నటువంటి మేలును నీ జీవితంలో జరిగించును గాక. స్తోత్రం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకున్న దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువా, నీ స్తోత్రాలయ్యా, నీ వాక్యం సెలవిస్తుంది, ప్రతి దానికి సమయం కలదు, ఆకాశం మీద ప్రతి ప్రయత్నానికి సమయం కలదని నీ వాక్యం సెలవిస్తుంది. ఈ ఉదయ ఉదయకాల సమయంలో ప్రభువా, నీ వాక్యం చూస్తున్న బిడ్డలు ప్రయత్నాలు చేసి తండ్రి నాయన అనేక కార్యాలు తలపెట్టి అయ్యో ఇది జరగట్లేదు, ఇది వెనకపోతుందని చెప్పేసి అని బాధపడుతున్నారేమో, దుఃఖిస్తున్నారేమో. కానీ ప్రభువా, మీ వాక్య ప్రకారం చూస్తే ప్రతి దానికి సమయం కలదు. మీరు ఎప్పుడు సెలవిస్తారో, ఎప్పుడు జరగని నిశ్చయిస్తారో, ఎప్పుడు ప్రభుత్వం జరగని ఉద్దేశించుతారో అప్పుడు మాత్రమే ఈ కార్యాలు జరుగుతాయి. అప్పుడు మాత్రమే ఎలాంటి ప్రభుత్వం అయినా మరి అయ్యా నీ స్తోత్రాలు తన పరిశుద్ధాత్మ దేవుడా అయ్యా మరి పనులు జరుగుతాయి ప్రభు. కనుక నీ చిత్తానుసారంగా నీ నామానికి మహిమకరంగా సమస్త మీరు జరిగించండి. కృపచూపండి తండ్రి స్తోత్రాలు. బిడ్డలు చేసే ప్రయత్నాలు సఫలపరచండి. సరైన సమయంలో సరైన దీవెనలు బిడ్డలు దయచేసి మహిమ తెచ్చుకోమని వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.